లలితా పరమేశ్వరీ దేవతాభ్యాం నమః. మమ వక్త్రే సరస్వతీ తిష్టతు. నిన్నటి రోజున స్వాద అంటే ఏంటి, స్వాహ అంటే ఏంటి, యజ్ఞంలో వేసే చెప్పే మంత్రానికి స్వాహ స్వధ అన్నీ నువ్వేనమ్మా అని చెప్పుకుంటున్నాం. యజ్ఞ ప్రసాదానివి నువ్వే, యజ్ఞంలో వాడబడే స్వరానివి నువ్వే. ప్రతి మంత్రానికి అర్థం ఆవలిస్తే తెలియదు కదూ, ఆలోచిస్తే తెలుస్తుంది. ఏ మంత్రానికైనా అమ్మని తెలుసుకోవాలి అని అన్నా ఆవలిస్తూ అమ్మా అమ్మ అమ్మ అని అంటే అది అర్థం కాదు. ఆవలిస్తే అర్థం కాదమ్మా, ఆలోచిస్తే అర్థమవుతుంది. అది మంత్రం కావచ్చు, ప్రేమ కావచ్చు, పూజ కావచ్చు, ఏదైనా. ఆలయాలు తిరగటం, మహిమలను రాయటం, మహిమలను చెప్పటం సబ్జెక్టే కాదు. ఓ ఎన్నో మహిమలు వస్తూ ఉంటాయి, ఎంతో మందికో ఎన్నో కథలు జరుగుతూ ఉంటాయి. ఆ కథలలో కూడా అమ్మని అమ్మే చేసింది అని, ఎలా చేసింది, ఎందుకు చేసింది అని అర్థం చేసుకుని ఆ జీవుడు మారటం అనేది అమ్మకి దగ్గరవటం. ఏ మహిమైనా సరే ఒక మంచి జరిగితే అది నా వల్లే జరిగింది అంటం అజ్ఞానం. ఇది మనం అమ్మను తెలుసుకునే విధానం. అయితే వాటిలోని తత్వాన్ని మనం గ్రహించాలి కదా. యజ్ఞం అనగానే యజ్ఞంలో నెయ్యి పోయటమే యజ్ఞం అనుకుంటారు, అదే యజ్ఞం అను. కానీ యజ్ఞం అంటే స్వరం. నువ్వు స్వరాన్ని స్వాహాగా, యజ్ఞస్వరాన్ని నా నాలుగు రకాలుగా నువ్వే అమ్మా అని చెప్పటంలో ఇక్కడ స్వాహ, స్వధ, వషట్కార అనేది ఉంటుంది. ఈ మంత్రాలు మొత్తం దేని నుంచి పుట్టాయి అంటే ఓంకారం నుంచి. ఓంకారం అందుకనే స్వాధాత్ర ఆకర్షిత నిత్యం యజ్ఞ అని చెప్పడం జరుగుతుంది మంత్రాలు. అంటే ఏంటి, యజ్ఞం వల్ల ఏం లభిస్తుంది అంటే చూడండి ఇక్కడ బాగా చదువుతాం, తెలుసుకోవాలి మనం. యజ్ఞం వల్ల ఏం లభిస్తుంది? అమృతం లభిస్తుంది. అవునా అమ్మా? అసలు ఇప్పటి వరకు మనకు తెలుసా ఆ యజ్ఞం వల్ల మనకి అమృతం లభిస్తుందని? దేవతలు అమృతం తాగుతున్నారు అని చెప్తారు. అంటే ఏంటి, అమృతం ఎలాగ వస్తుంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. యజ్ఞం వల్ల లభించే ఫలాన్ని పేరే అమృతం. మనకి ఇన్నాళ్ళు తెలుసా, హవిస్సు హవిస్సు తీసుకోవాలి, నుదుటని పెట్టుకోవాలి, కొంచెం నోట్లో వేసుకోవాలి, కొంచెం పొట్లం కట్టుకోవాలి, ఇంట్లో పెట్టుకోవాలి. అంతవరకు మనకు నాకు మంచి జరుగుద్ది, మంచి జరుగుద్ది, మంచి. కానీ ఇక్కడ హవిస్సే అమృతము అన్న విషయం మనకు తెలుసా? తెలియదు. ఇక్కడ అమ్మ చెప్తుంది. ఇక్కడ ఆ ఫలానికి మారు పేరు అమృతం అన్నమాట. యజ్ఞం వల్ల ఫలించే ఫలితం సుధా అని. అమ్మా ఈ సుధా అమృతము నువ్వేనమ్మా.
అని నువ్వే తల్లి. సుధా అంటే ఇప్పుడు అమృతం అని అర్థమైపోయింది కదా మనకు. సుధా అంటే అమృతం అంటే ఏంటి? మన ఇంట్లో ఎవరన్నా సుధా అని పేర్లు అంటే ఏంటి? అమృతం అని పిలుస్తున్నట్లే. ఆ హవిస్సే సుధా, ఆ సుధ అంటేనే అమృతం. దేవతలు ఎప్పుడు యజ్ఞాలు చేసి ఆ అమృతాన్ని తాగుతూ ఉంటారు, అంటే ఆ పుణ్యాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. అందుకనే వాళ్ళు దేవతలు హవిస్సుని అమృతమే అని తెలుసుకున్నారు కాబట్టి, అమృతము ఓంకారం నుంచి పుట్టింది కాబట్టి ఓంకారమే అన్ని నాలుగు ఆ వేదాలు, శాస్త్రాలు, మంత్రాలు, అక్షరాలు అన్ని ఓంకారం నుంచే పుట్టాయి కాబట్టి ఓంకారమే స్వరము, ఓంకారమే అర్థము, ఓంకారమే యజ్ఞము, ఓంకారమే మంత్రము, ఓంకారమే శాస్త్రము. ఈ ఓంకారమే నీ స్వరూపం కదమ్మా. ఉత్తమోత్తమ అక్షర ఉత్తమ నిత్య అని, ఉత్తమక్షరి నిత్య అని అమ్మని చెప్పుకుంటూ ఉంటాము. ఓంకారమే నీ స్వరూపం కదమ్మా. నిత్యమైన అక్షరమైదానా అని అర్థం. నిత్యమైన అక్షరమైన దానా అని అర్థం. అంటే నిత్యము అక్షరంలో ఉండి ఎప్పుడు ఉండే అమ్మా అంటే అక్షరాలేంటి? మన మాట. మాటల్లో ఎన్నో అక్షరాలు కూడితే ఒక పదం. అంటే ప్రతి అక్షరం కూడా నువ్వే ఉన్నప్పుడు అప్పుడు అమ్మకి మనకేమైనా ఎడ ఉందా? ఇప్పుడు నా మాటే మంత్రం, ఆ మంత్రమే అక్షరం, అక్షరమే అమ్మ. ఇంకా అమ్మకి నాకు ఎడవెక్కడుంది? లేదు. నిత్యమైన అక్షరమైన దానా అని అన్నారు. అంటే నిత్యమైన అక్షరము అంటే ఓంకారం. ఓంకారం నుంచే స్వరము వేదము ఉత్పన్నమయ్యాయి కదా. అన్ని ఓంకారంలోకే వెళ్ళిపోతాయి. మళ్ళా ఓమిత్యే కాక్షరం బ్రహ్మ, ఎక్కడైతే ఓంకారం నుంచి వచ్చి పుట్టి భూమి మీదకు వచ్చిందో సృష్టి, అలాగే ఓమిత్యే కాక్షరం బ్రహ్మ. ఈ అక్షర ఓంకారాలు మొత్తం బ్రహ్మలో లీనమైపోతున్నాయి. అందుకని నిత్యే అక్షరే, నిత్యముగా ఉండే అమ్మా అని పిలుస్తున్నాం. అది ఏ మాట అయినా సరే, నువ్వెవరితో కూతురుతో మాట్లాడు, కోడలతో మాట్లాడు, ఎవరితో ఏ మాటలు మాట్లాడు, అన్ని అక్షరాలే కదా. ఆ అక్షరమే నువ్వమ్మా అని. ఆ అక్షరాన్ని నేను వ్యర్థంగా మాట్లాడాను అనుకో, వ్యర్థంగా మాట్లాడినప్పుడు నా నోటిలో ఉన్న అమృతము వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే స్వచ్ఛమైన మాట ఎవరిని బాధ పెట్టకుండా మాట్లాడే మాట మంత్రంగా మారిపోతుంది. ఆ మంత్రమే అక్షరము, అక్షరమే ఓంకారము, ఓంకారమే నువ్వు, అదే నేను. నాకు మాట లేకుండా ఎట్లాగొస్తుంది అక్షరం, మంత్రం, శక్తి లేదు కదా. మాట అంటేనే మంత్రం, మంత్రమే అమ్మా. అంటే నీకు నాకు తేడా ఉందమ్మా, నాలోనే నువ్వు ఉన్నావు కదా. ప్రతి నిమిషం వాడేది ఈ నోరు, ఈ నోటిలో నువ్వే ఉన్నప్పుడు ఇంకా నాకు వేరుగా నువ్వు ఎక్కడున్నావమ్మా అని చెప్తున్నాడు అనమాట. ద్వంద్వ మాత్రం అంటే స్వరానికి స్వరానికి మధ్య మనం తీసుకునే గ్యాపే మాత్ర అంటారనమాట. స్వధా మాత్ర, ద్విధా మాత్ర అని అర్థం. ద్వి ద్విధా మాత్ర అంటే ఏంటి? అక్ష పదానికి పదానికి మనం అప్పుడప్పుడు అమ్మా ఇది కొంచెం గ్యాప్ ఇచ్చి చెప్పాలి అని చెప్తాం కదా, ఆ గ్యాపే మాత్ర అంటారనమాట. దానినే సమయాన్ని కూడా నువ్వేనమ్మా. ఈ రెండు పదాలలో, ఈ రెండు మంత్రాలలో, ఈ రెండు అక్షరాలలో నా మనసుకి నా ఆలోచనకి ఉండే గ్యాప్, నా మాటకి నా ఆలోచనకి ఉండే గ్యాప్, ఈ మొత్తం కూడా ఆ సమయాన్ని నువ్వేనమ్మా. అందుకని దాన్ని మాత్ర అని అంటారు. ఉకార అకార మకార శబ్దాలు బయటికి వినపడుతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, మనం ఓంకారం చెప్పినప్పుడు అకారము ఉకారము మకారము ఈ మూడు అక్షరాలే ఓంకారము అని అనుకుంటాం. కాదు, నాలుగో అక్షరం కూడా ఉంది అని చెప్తుంది ఇక్కడ అమ్మ. దేంట్లో చెప్తుంది ఇదంతా? రాత్రి సూక్తంలో చెప్తోంది అమ్మ. ఇది తెలుసా మనకు? మనం రాత్రి సూక్తం చెప్పుకుంటున్నాము. రాత్రి సూక్తంలో ఇంత అర్థం ఉందా అని అనిపిస్తోంది కదా మనకి. అవును ఉంది. ఇందిట్లో అకార ఉకార మకారాలు ఓంకారం అయితే ఇంకో అర్థం కూడా ఉంది, ఇంకో అక్షరం కూడా ఉంది. అది ఏంటి అని అంటే స్వరం. ఆ అక్షరమే అర్ధమాత్ర అని పిలుస్తారు. అర్ధమాత్ర అంటే ఏంటి? నాలుగవ శబ్దాన్ని అర్ధమాత్ర అంటారు. ఓంకారం పలికినప్పుడు అంటాం. ఆ అనేది లోపలికి ఎంత, అది లోపలికి వినిపించదు అనమాట. ఆ అని ఎంతసేపు అయినా బయటికి వినిపించినా లోపల ఇంకా గాలి మిగులుతుంది. ఆ అది ఇంకా చదువుతూనే ఉంటది. అది అర్ధమాత్ర అంటారు. మనకి ఈ రాత్రి సూక్తంలో అర్ధమాత్ర అనే మంత్ర శబ్దం కూడా ఇందులో వస్తుందన్నమాట. ఈ లోపల శబ్దాన్ని అర్ధమాత్ర అని పిలిచినప్పుడు లోపలికి వెళ్ళిపోయి నువ్వు శబ్దం చేస్తూ ఉంటాము. అది సగమే బయటికి వినిపించి సగము లోపల చదువుతుంది కాబట్టి దాన్ని అర్ధమాత్ర అని అంటారు అని. అదే దీనిని పూర్ణము అని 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 ఉచ్చరిస్తూ ఉండాలి. ఆ అర్ధమాత్రను కూడా లోపల ఎక్కడైతే మనం ఉచ్చరించామో, ఎప్పుడైతే చెప్పామో అదే విశేషత అను ఆశ్చర్యంగా కల్పించే పూర్తిగా లోపలికి పలకడమే ఆ శబ్దం అనేది. అదే అర్ధమాత్ర అంటారు. అదే ఓమిచ్చే కాక్షరం అంటారు. ఆ ఓంకారాన్ని నాలుగు విధాలుగా శబ్దాలుగా తీసుకుంటే అది ఇంకొక స్వరము మన లోపలికి వెళ్ళి శరీరం మొత్తం కూడా కంపనాలుగా వచ్చేసి శబ్దం చేస్తూ ఉంటది ఈ ఓంకారం అనే నాలుగవ అక్షర శబ్దము అని చెప్తున్నారు. అకార ఉకార మకారాలు నీ స్వరూపమే అమ్మా. ఈ లోపల ఉన్న నాలుగవ అక్షర అర్ధమాత్ర అనేది కూడా నువ్వే కదమ్మా. దీన్నే స్థూల సూక్ష్మ సుషుమ్న అని అంటారు. ఈ శబ్దము ఏంటి? తురీయము అంటారు. దీన్ని ఏమంటారు? తురీయము అంటారు. అంటే నాలుగో దాని అన్నమాట. స్థూలము, సూక్ష్మము, ఇంకొకటి తురీయము. తురీయము అంటే ఆ శబ్దము మౌనంగా లీనమైపోయేదే తురీయము అంటారు. స్థూలము, సూక్ష్మము, స్వప్నము, ఈ మూడు మనిషికి ప్రతిరోజు కలుగుతూనే ఉంటాయి. కానీ తురీయము గాఢ నిద్రలో ఉన్నవాడికి మాత్రమే తెలుస్తుంది, ఏమీ తెలియదు అనమాట. శూన్యం అంటే ఏంటి? అమ్మ దగ్గరికి చేరుకోవాలంటే అన్నీ శూన్యం అయిపోవాలి, ఏమీ లేని ఖాళీ డబ్బా అయిపోవాలి. దానిని తురీయం, అదే నిశ్శబ్దం. శబ్దము నువ్వే, లోపల ఉన్న నిశ్శబ్దానివి నువ్వే, నాలుగో అక్షర శబ్దానివి నువ్వే. మాండ్యోక నిపుషత్తమ్మ, దీ ఓంకారం గురించే మాండ్యోక నిపుషత్తు చెప్తా ఉంటది. మాండోక్య నిపుషత్ ఉపనిషత్తు. ఈ ఉపనిషత్తే ఈ ఒక్క మూడు అక్షరాలతో చెప్పేసింది ఈ రాత్రి సూక్తంలో అమ్మ. ఈ ఓంకారం గురించి, అక్షరాల గురించి రాత్రి సూక్తం చదవండి, మంచిదండి. దీనికి ముందర ఇది రాత్రి సూక్తం చెప్పాలండి, ఇది సంపుటీకరించాలండి అంటారు. అసలు రాత్రి సూక్తం అంటే ఏంటి, ఎందుకు దీ ఈ సప్తశతి పారాయణానికి ముందల చదవాలి అనేది ఎవరికి తెలియదు, తెలుసుకోరు. చదవకపోతే పాపం వస్తుంది అంటారు. అమ్మో ఆవిడ నేర్పిన ఆవిడ చెప్పిందండి, చదవకపోతే పాపం వస్తుందంట, అందుకని మేము చదువుతాం, అంతే అంతే చదువుతారు. మళ్ళీ లలితా సహస్రనామం చదవండి, ఓ వందల వందల మంది కూర్చొని చదువుతారు. అసలు లలితా సహస్రనామం అర్థం తెలుసా? తెలియదు. ఏమండి పదకొండు సార్లు చదివితే ఇదంట, ఇరవై రెండు సార్లు చదివితే ఇదంట, కోటి సార్లు కోటి లలితలంట. మీరు చదువుతారండి, మీకు టైం ఉంటుందా? ఇంట్లో రోజుకి ఇన్ని చదివి మాకు కౌంట్ ఇస్తారా? ఎందుకు కౌంట్? అర్థం లేని చదువు వ్యర్థం కాదు. దాని గురించి ఎప్పుడన్నా పోని వందల వందలు చదివారు లలిత, మనమే చదివి ఉంటాం, ఒక్కళ్ళకన్నా తెలుసా? ఒక్క శ్లోకానికి అర్థం తెలుసా? పోని మహారాజ్ఞి అంటే తెలుసా? మాతా మహారాజ్ఞి. చిదగ్నికుండం అంటే తెలుసా? చిదగ్నికుండం అంటే ఏంటి? దేవకార్యం అంట. ఎందుకు కార్యం అనుకున్నారు? అసలు చిదగ్నికుండంలో కార్యం ఏంటి? దేవతల యొక్క కార్యం ఏంటి అనేది ఎవ్వరు తెలుసుకోరు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచిత. దేవతలు ఎందుకు కార్యం చేశారో తెలియదు, చిదగ్నికుండం ఎందుకు పెట్టారో తెలుసు, దేవతలు వాళ్ళ అవయవాలను కట్ చేసి ఆ ఆ హోమంలో ఎందుకు వేశారో తెలియదు, అవసరం లేదు వాళ్ళకి. చదవమన్నారు, చదివాం. అర్థం లేకుండా మీరు తురియంలోకి ఎలా వస్తారు అని అమ్మ ఇక్కడ మనల్ని ఆ కనిపెట్టుకొని ఉన్న అమ్మ ఇలా తెలుసుకోండిరా నాయన, ఇలా చెయ్యండి, ఇంత కష్టపడుతున్నారు, స్వచ్ఛంగా చెయ్యండి అని అమ్మ మనకి ఈ రాత్రి సూక్తంలో చెప్తుంది. అందుకని ఓంకారము నువ్వే, అక్షరము నువ్వే, తురీయము నువ్వే, వేదాలు నువ్వే, వేదాల మూలమైన గాయత్రివి నువ్వేనమ్మా. ముగ్గురమ్మలలో ఎవరు పేరు చెప్పినా అంత ఆ అమ్మే కదమ్మా. ప్రాతకాలంలో గాయత్రివి, మధ్యకాలంలో సావిత్రివి, సాయంకాలంలో సరస్వతివి. చూడండి, గాయత్రి సరస్వతి, గా గాయత్రి సావిత్రి సరస్వతి, ఈ ముగ్గురమ్మలు ఎవరు? అంతా ఆ గాయత్రినే కదూ, అంతా ఆ అమ్మే కదూ. అందుకనే చెప్తున్నాం, ప్రాతకాలే గాయత్రై నమః, మధ్యాహ్న కాలే సావిత్రై నమః, సాయంత్రకాలే సరస్వత్యై నమః అని చెప్పి ఎవరైనా ఒక గురువు దగ్గరికి శిష్యుడు వచ్చి అమ్మా నన్ను దీవించండి అమ్మా అంటే సావిత్రి సౌభాగ్యనుగ్రహ సిద్ధిరస్తు అని అంటారు. అంటే ఏంటి, మధ్యాహ్నం పూట వచ్చారనుకోమ్మా, సావిత్రి అప్పుడు తిష్టేసుకొని కూర్చుంటది, మనకు తెలియదు అంతే. అందుకనే సావిత్రి సౌభాగ్య అనుగ్రహ సిద్ధిరస్తు. సావిత్రి ఏం చేసిందో మనకు తెలుసు కదా. ఆ సావిత్రియే అమ్మ. అమ్మే తన పసుపు కుంకాలని తన్ను ఇలా తెచ్చుకోవాలిరా అని తను చూపించింది. ఇలా ఉంచుకోవాలి, ఇలా కాపాడుకోవాలి, భగవంతుణ్ణి కూడా ఎదిరించే శక్తి నీలో ఉండాలి, సావిత్రి సౌభాగ్యవతి సిద్ధిరస్తు అని చెప్తా ఉంటుంది. సరస్వతి తిష్టి సరస్వతి అనుగ్రహ సిద్ధిరస్తు అని సాయంత్రం పూట చెప్పాలి అని అంటారు. పొద్దున్నే లెగవంగానే అంతా వేదంలో నిండిపోయిన గాయత్రి అమ్మా నీకు నేను నమస్కరిస్తున్నా, గాయత్రి అనుగ్రహ సిద్ధిరస్తు. పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు అనుకోమ్మా, ఆ నమస్కరించుకునేటప్పుడు గాయత్రి అనుగ్రహ సిద్ధిరస్తు అని తల్లిదండ్రులు దీవించాలి. ఇది అమ్మ గాయత్రి సావిత్రి సరస్వతి అంటే ఇదమ్మ. ఇవాళ ఓంకారం గురించి చెప్పుకున్నాము, ఆ ఓంకారంలోని శబ్దాల గురించి చెప్పుకున్నాము, అక్షరాల గురించి. గురువు గారు వాళ్ళకి సంబంధించి అమ్మ మీకు ఇది కావాలి, గాయత్రి తీసుకోండి అని అంటే, అయ్యా నాకు దుర్గానివ్వండి అయ్యా అంటారు. వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలియదు. గురువు గారు చెప్పినా సరే వాళ్ళు వినే పరిస్థితిలో ఉండరు. అంటే అందరికీ అమ్మ గురించి తెలియాలా, అంత జ్ఞా అంత జ్ఞానం ఉండాలి కదా. గాయత్రి వేరు దుర్గా వేరు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ జగత్తుని పట్టుకొని నడిపిస్తూ పాలిస్తూ చిట్ట చివరికి పట్టి లాగిచ్చి ముడుచుకుంటుంది చూసారా, అది కూడా నువ్వేనమ్మా అని చెప్తున్నారు. ఇప్పుడు అమ్మవారు సృష్టి స్థితి లయ కారిణి అని చెప్తున్నారు కదా. ఈ మూడింటికి ఆధారమైన తల్లి మూలకుటమ్మ ఎలాగైతే భూమి ఎందే ఒక చెట్టు పుట్టి తిరిగి మట్టిలో భూమిలోనే ఎలాగైతే కలిసిపోతుందో, అలాగే అమ్మ నుంచి పుట్టిన మనం జగత్తు మొత్తం కూడా అమ్మలోనే పెరిగి అమ్మలోనే లీనమైపోతుంది. ఇదే సృష్టి ఆమె, మధ్యలో పెంచేది ఆమె, లయం చేసుకునేది ఆమె, పుట్టి పెరిగి లీనమై చేసుకోవటానికి కారణం అమ్మా అని. సృష్టించేటప్పుడు సృష్టి రూపంగా నువ్వే ఉన్నావు తల్లి, పెంచేటప్పుడు మమ్మల్ని అందరినీ స్థితి రూపంగా నువ్వే పాలన చేసావమ్మా.
లయం చేసుకునేటప్పుడు సంహార రూపిణిగా నువ్వే ఉన్నావు తల్లి అని ఇక్కడ చెప్తున్నారనమాట. ఇది తెలిసాక అమ్మ తప్ప వేరేది కాదు. అసలు ఏమన్నా ఉన్నదా? ఇక నీ ఊపిరి అమ్మే, ఆకారము గాలి పీల్చుకునేది అమ్మే, కుంభించేది అమ్మే, వదిలేది అమ్మే. ఈ మధ్యలో ఉన్న గ్యాప్ మాత్ర అనే సంస్కృత పదంలో అమ్మే నిండిపోయి ఉన్నది. ఇది తెలిసాక అమ్మ తప్ప వేరేది ఏమీ లేదు అని, అమ్మ సామాన్యురాలు కాదు కదూ అని అర్థమైంది మనకి. అయితే మహావిద్య మహామాయ అని చెప్పటం గొప్ప విద్య అని నువ్వు అర్హత లేని వారికి ఈ విద్య అనుభవించే రీతిగా లేకుండా చేస్తుంది అమ్మ. ఒకళ్ళని తీసుకొచ్చి, అరే నువ్వు బాగుపడరా, నా మాట వినరా, నువ్వు రారా, అమ్మని పరిచయం చేస్తానురా, అమ్మ దగ్గరికి చేరుదాంరా, నాతో పాటు రండిరా అన్నావు అనుకో, అబో నీ నీ వంటి బోళ్ళంత మందిని చూసాం పోమ్మా, వెళ్ళి రావయ్యా అని చెప్తూ ఉంటారు. అట్లా కాదురా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు ఎప్పటి నుంచో కష్టాలు పడుతూ ఉన్నావు, నా మాటిను, నీ కర్మలన్నీ తగ్గించేస్తుందమ్మ. తన ఒడిలోకి చేర్చుకొని చేత్తో తల నిరుము నిమురుతూ, ఎందుకు నాన్న ఇంత బాధపడుతున్నావు, చేసేటప్పుడు కొంచెం బుద్ధిగా చేయొచ్చు కదా, సరేలే ఇప్పుడైనా ఏం కాదు, నేనున్నానుగా నీకు రక్షణగా, నువ్వన్నీ కూడా అనుభవించాల్సిందే తప్పదు, కానీ నువ్వు అనుభవించేటప్పుడు ఆ శక్తిని నీకు ఇస్తాను, నేను నీకు తోడుగా ఉంటాను అని అమ్మ మనల్ని ఓదారుస్తూ, కుశలతని అడుగుతూ, మేధాశక్తిని ఇస్తూ ఆ మనల్ని కాపాడుతూ ఉంటుంది. కానీ కొంతమంది అల్పులు ఏం చేస్తారంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి చాడీలు చెప్పటం, తప్పించుకు తిరగటం, ఆ మేధస్సుని అట్లా ఉపయోగపెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళకున్న జ్ఞానాన్ని వాళ్ళ వాళ్ళు బాగుపడుతున్నారు, వాళ్ళు తింటున్నారు, వాళ్ళకి చేశారు, నీకు చేయలేదు, నాకు చేశారు, వాళ్ళకి చేయ ఏంటి ఈ చేయటాలు? నువ్వు ఎవరికన్నా ఇప్పుడు నేను నీకు సేవ చేయాలంటే నువ్వు ముందర నాకు చేసి ఉండాలి కదా. నేను నీకు సేవ చేయట్లేదంటే నువ్వు నాకు చేయలేదనే కదా అర్థం. ఒకవేళ నేను ఉండి ఇప్పుడు నేను లేను అనుకోండి, ఆ లే లేదు అని అంటే నీకు రుణం లేదని అర్థం. భూమి మీద ఉండి చేయట్లేదు అని అన్నాను అనుకోండి, అప్పుడైనా రుణం లేనట్టే కదా. భూమి మీద లేదు అంటే ఏంటి? నీకు రుణం లేదు, అందుకని నీ దగ్గరకు వచ్చేసరికల్లా మేము లేము అని అర్థం. భూమి మీద ఉండి కూడా నీకు రుణం లేదనుకోండి, అమ్మ మనల్ని చాటు చేయించదు, ఏదో కారణం చూపిస్తుంది అనమాట. యథాతథంగా తెలుసుకునే మేధస్సు, గుర్తు పెట్టుకునే శక్తి ఆ నువ్వేనమ్మా. ఈ చెత్త వాగుళ్ళు, చెత్త ఆలోచనలు, నీకు చేశారు, నాకు చేయలేదు, నీకు ఇచ్చారు, నాకు ఇచ్చారు, నాకు ఇవ్వలేదు, ఇవన్నీ కూడా చెత్త ఆలోచనలు. నువ్వు చేసావా? ముందల నాకు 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 అనేది పక్కన పెట్టు, నువ్వు నేను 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 అనుకో. నువ్వు చేసావా సేవ? నువ్వు ఇచ్చావా డబ్బు? నువ్వు పెట్టావా అన్నం? నువ్వు ఇచ్చావా సేవ? ఏది చేసావని ఇప్పుడు నాకు లేదంటున్నావు. నువ్వు చేసి నీ దగ్గరికి రాలేదు అంటే అమ్మే వచ్చి చేస్తది. నువ్వు చెయ్యకుండా నాకు రండి ఎలా వస్తుంది సేవ? ముందల నువ్వు చెయ్యి, నీకు ఇష్టం లేకపోయినా సరే చేస్తారు.
అది రుణం అన్నమాట. నీకు ఇష్టం ఉందా లేదా అనేది తీసి పక్కన, రుణం రుణమే. ఆ రుణం ఏమవుతుందంటే నువ్వు ముందు చేస్తున్నావు కదూ, నువ్వు వద్దన్నా నీకు ఇష్టమైనా నీకు ఇష్టం లేకపోయినా సరే వచ్చి సేవ చేయిస్తుంది అమ్మ. ఇది కర్మ ఫలితం అంటే అని చెప్తున్నారు. ఇదంతా కూడా ఆత్మతత్వాన్నిగా తెలుసుకోవాలి అని అంటే మేధస్సు గుర్తు పెట్టుకోవాలి. ఏం గుర్తు పెట్టుకోవాలి? అమ్మ యొక్క శక్తి గుర్తు పెట్టుకోవాలి. అమ్మ యొక్క స్మృతి అంటే జ్ఞాపకం. జ్ఞాపకం అనేది మనకి లేకపోతే ప్రొద్దున్నే లెగవంగానే నీ పేరేంటి నా పేరేంటి అని పక్కన వాడిని అడగాలి. మరి వాడికి కూడా జ్ఞాపకం అమ్మే అయినప్పుడు వాడికి మాత్రం వాడి పేరు గుర్తుంటదా? లేదు కదా. పొద్దున్నే లెగిచి అప్పుడు దాకా నిద్రపోయి లెగవంగానే నేనెవరో తెలియచెప్పేది జ్ఞాపకం. ఆ జ్ఞాపకమే అమ్మా అని చెప్తున్నాడు. అయితే ఇక్కడ ఆ ఇంకా ఏం చెప్తుంది? నీ బుద్ధి, ఆలోచన, విద్య, కుశలత కూడా అన్ని అమ్మే అయి ఉన్నది. అందుకనే అమ్మ నీకు ఎయ్యి జ్ఞాపకం ఉంచాలో ఎయ్యి ఉంచకూడదు అని నీ నువ్వు కష్టపడతావు. అన్నీ నీకు జ్ఞాపకం ఉన్నయ్యే అనుకో. మొత్తం ఒకళ్ళు చేసిన పాపాలు, నువ్వు చేసిన పాపాలు, ఒకళ్ళు చెప్పిన తిట్లు, నువ్వు తిట్టిన తిట్లు, అన్యాయాలు, అపార్థాలు, లాక్కోటాలు, పీక్కోటాలు, నిందలు, ఆరోపణలు, మోసాలు, ఆ ఇట్లాంటి దరిద్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కాలక్రమేణా మనం మర్చిపోకపోతే మనకు మనుగడే లేదు. అవి పట్టుకొని ఏలాడి వందేళ్ళు కాదు ఎప్పుడో పోతాం, భూమి మీద అసలు ఉండవు. ఎందుకంటే కుంగి కుసించిపోయి జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ అమ్మ ఏం చెప్తుందంటే, మీకు మరుపు అనేది పెట్టింది ఇవన్నీ నేను గుర్తుంచుకోవటానికి రా, నేను ఎక్కడో లేనురా, నీ మనసులోనే ఉండి నీ అన్ని నేను గుర్తుంచుకుంటున్నాను. నువ్వు ఒకళ్ళకి సేవ చేసావు, ఒకడికి స్నేహితుడిగా ఉన్నావు, ఒకళ్ళకి అన్నం పెట్టావు, ఒకళ్ళకి కాళ్ళు ఒత్తావు, ఒకళ్ళు ప్రేమించావు, ఒకళ్ళకి పెట్టుబడి పెట్టావు, ఇవన్నీ నువ్వు చేసావు. ఇవన్నీ చేసిన తర్వాత అవన్నీ నేను గుర్తుపెట్టుకున్నా, ఇచ్చి మర్చిపోయావు నువ్వు. నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోను. ఇది జ్ఞాపకం. ఆ జ్ఞాపకాన్ని నేను నీలో ఉన్నాను. మహామాయ మీద మహాస్మృతి అంటే ఏంటో కొంచెం తెలుసుకుందాం. ఇది ప్రాపంచాన్ని నడపాలి అని అంటే మనకి ఒక చిన్న పని చెయ్యాలి. ఏంటి? మేధాశక్తి అనేది మనకి ఉండాలి, ఒక ప్లానింగ్ ఉండాలి, ఒక శ్రద్ధ ఉండాలి. ఇప్పుడు మనం చూడండి, ఒకటి నేర్చుకోవటానికి వస్తున్నాం. అమ్మ మా ఇప్పుడు నేను ఎన్నోసార్లు స్త్రీ సూక్తం ఎన్నోసార్లు బిగిన్ చేసి పంచసూక్తాలు, రుద్ర అదరశేషాలు ఎన్నో బ్యాచ్లు పూర్తి చేశా. కానీ ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ వస్తారు, ముందర ఇరవై మంది పాతిక మంది వస్తారు. కానీ రా లాస్ట్కి మిగిలేది ఐదుగురు ఆరుగురు. ఎందుకని వాళ్ళకి మరి వాళ్ళకి నేర్చుకోవాలని ఉండదా? ఉంటుంది. కానీ వాళ్ళు శ్రద్ధ, ఆ ఏంటి మేధాశక్తి, వాళ్ళు చదవగలరన్న శక్తి వాళ్ళకి ఆ అమ్మ అమ్మ అంటేనే తెలియదు అసలు ఇంకా వాళ్ళకి, అంతే. ఎందుకంటే మధ్యలో డ్రాప్ అయిపోయారంటే వాళ్ళకి అనుగ్రహం లేదు.
ఇంకా పట్టిద్ది అనమాట. ఇంకా ఇంకా నీకు జన్మలు పట్టిద్దిరా నాయనా, నువ్వు ఇంక ఇట్లా పాకులాడు అంతే, నీకు అక్కడ తపన శ్రద్ధ నీకేం కనిపించట్లేదు, శ్రద్ధే నేనే ఉన్నాను, ఆ శ్రద్ధ నువ్వు పక్కకి నెట్టేస్తావు, ఇంకా నీకెక్కడొస్తుంది? ఆ అది వ్యాపారం కావచ్చు, ప్రేమ కావచ్చు, సేవ కావచ్చు, దానం కావచ్చు, ధర్మం కావచ్చు, మంత్రం కావచ్చు, వేద కావచ్చు, పూజ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ ఏ దాని మీదైనా ఒక మంచి పని మీద నువ్వు డిసిప్లిన్ ఉండాలి, శ్రద్ధ ఉండాలి, క్రియేటివిటీ ఉండాలి, మేధాశక్తి ఉండాలి. ఇవన్నీ నేనే ఉన్నాను. నువ్వు ఒక్క శ్రద్ధ చూపిస్తే చాలు, నా మీద నమ్మకం చూపిస్తే చాలు, నేను నిన్ను నడిపిస్తాను అని చెప్తుందమ్మ. ఎవరైతే డ్రాప్ అయిపోయి నా వల్ల కావట్లేదు అంటున్నారో వాళ్ళకి ఈ జన్మలో అర్హత లేదు అని అర్థం అని చెప్తుంది. నువ్వు ఇంకా తపన పడు, ఇంకా తపన పడు, తపన పడకుండా వచ్చేది లేనే లేదు. ఇది అమ్మని చేరాలంటే ఎంత శ్రద్ధ కావాలి, ఎంత పట్టుదల కావాలి, ఎంత మేధాశక్తి కావాలి, ఎంత ఇముడ్చుకోవాలి. అమ్మని మన శరీరంలో పూర్తిగా ఇముడ్చుకోవాలి. ప్రతి నిమిషం కూడా అమ్మ లలితమ్మ, పరమేశ్వరి, జగన్మాత, జగజ్జనని, లోకపావని, ఈశ్వరి, భ్రమరాంబిక నమశివాయ. ఓం తండ్రి నువ్వెక్కడున్నావయ్యా, నువ్వు నాతోటే ఉన్నావు కదూ, నా బాధ వింటున్నావా, నా మాట వింటున్నావా, నా శరణాగతి తీసుకో తండ్రి, నీ పాదాలు నాకు అప్పజెప్పయ్యా, నీ పాదాసేవ చేసుకుంటూ నేను జన్మనంతా తరిస్తాను తండ్రి, నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారయ్యా, నువ్వు ఒక్కడివి చాలు కదూ నన్ను గట్టెక్కించటానికి. హే పరంధామ, నువ్వు నన్నే గమనిస్తూ ఉన్నావు కదూ, నువ్వంటే నాకు ఎంతో ప్రీతి తండ్రి, నిన్ను అర్థం చేసుకునే శక్తిని నాకు ఇవ్వయ్యా, నీ దగ్గరికి రావటానికి నాకు దారి చూపించయ్యా, నన్ను నీ దారిలో నడిపించయ్యా. ఏవేవే ముళ్ళు అయితే ఉంటున్నాయి కర్మలనే ముళ్ళు, అవన్నీ దాటించు తండ్రి, వీటన్నిటినీ దాటి రావటానికి నాకు శక్తినివ్వయ్యా. అదే అమ్మా, ఆ శక్తే అమ్మా, ఆ జ్ఞాపకమే అమ్మా. ఏ కర్మ చేసేవాడికి ఏ ఫలితం ఇవ్వాలి, ఏ కర్మ చేసిన వాడికి ఎటువంటి శిక్షలు వేయాలి అనేది మొత్తం కూడా జ్ఞాపకం ఉంచుకునేదే ఆ శక్తి. ఒకటిది ఇద్దరిది కాదు, యావత్ ప్రపంచాది పద్నాలుగు భువనాల యొక్క రాత్రుల రాతలని గుర్తుంచుకుంటుంది. ఎవరి కర్మకు తగ్గట్టుగా వాళ్ళకి ఫలితాలను ఇచ్చేవాడే మేధాశక్తి. ఆ మేధాశక్తిని నేనే ఉన్నాను, ఆ కర్మని నువ్వు చేస్తున్న దాంట్లో క్రియని నేనే ఉన్నాను, దాంట్లో గుర్తుంచుకొని మీకు మళ్ళీ ఆ క్రియని మీకే అప్పజెప్పే విధంగా శక్తిని నేనే ఉన్నాను. ఇంకొకటి ఈ కర్మ తగ్గ ఇంకో కర్మ వాడి వాడిని ఎలాగ పట్టుకోవాలి, ఈ కర్మకి ఆ కర్మకి లింక్ ఏమన్నా ఉందా? ఒకడు ఒక కర్మ చేస్తాడు, ఇంకో కర్మ వచ్చి పడుతుంది, ఈ కర్మ ఆ కర్మకి ఎట్లా లింక్ అయింది, ఏ కర్మకి ఎటువంటి వాడిని తగిలించాలి అనేది మేధాశక్తి తోటి భగవంతుడి యొక్క క్రియ జరుగుతూ ఉంటుంది. అంటే ఏంటి, ఇప్పుడు వీడి కర్మ చేశాడు, ఇటువంటి కర్మ ఇంకొకటి చేస్తాడు, అటు అప్పుడు లెక్కేస్తాడు, ఒరే వాడి కడుపుని వీడు కరెక్ట్గా సరిపోతాడు రా, ఈ దరిద్రుడికి ఆ దరిద్రుడు అని. ఒక ఒక ఇంట్లో బాగా పూజలు హోమాలు ఇయే పద్దాకులు ఇదే పని చేస్తూ ఉంటారు అనుకోండి, ఓ ఈ ఈ తపన మనకు కూడా ఉంటది, ఒరే ఈ ఇంటికి ఆ ఆ ఇంటికి సరిపోద్ది అని చెప్పేసి ఆ జీవుణ్ణి అక్కడ పడేస్తాడు. ఇంకొకళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందంటే, వ్యాపారం నిమిత్తంగా వ్యాపారానికి రూపాయిది వంద రూపాయలకి అమ్మేశారనుకోండి, అది మరీ దారుణం. ఆ పోతున్నది కదా, నాకు ఇప్పుడు హవా నడుస్తుంది కదా అని ఆ పాపం పోగొట్టుకోవటానికి వంద ఇప్పుడు లక్షలో పదివేలు తీసి పక్కన పెడతాడనమాట. ఆ పదివేలు సంవత్సరానికి ఎన్ని లక్షలైతే సంపాదిస్తారో అన్ని పదివేలు కలిపితే ఎన్ని లక్షలు అవుతాయో అన్ని లక్షలు పెట్టి హోమాలు, యజ్ఞాలు, ఆ ఇవన్నీ దానాలు ధర్మాలు చేసి కొంచెం పుణ్యాన్ని కూడబెట్టుకుంటూ ఉంటారన్నమాట. కానీ నువ్వు ఎంతైతే పీడించి తీసుకున్నావో అంతా నువ్వు అనుభవించాల్సిందే అంటుంది. కానీ వ్యాపార నిమిత్తం కొద్ది వరకు లాభం లేకుండా చెయ్యొద్దని కూడా భగవంతుడు చెప్పాల. లాభం లేకుండా చేస్తే వ్యాపారంలో ఎలా బ్రతకాలండి కదా. కానీ మితిమీరిన వ్యాపారం కూడా అది పద్ధతి కాదు. దాని ఆ పాపంతో మీరు మళ్ళీ కర్మ ప్రక్షాళన చేసుకోవాల్సి ఉంటుంది అని భగవంతుడి యొక్క క్రియ ఈ విధంగా జరుగుతుంది. ఇంత శిష్ట.